హాయ్ అమ్మా, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? కోరిన కొబ్బరితో అన్నం చేసుకుందాము, టేస్ట్ చాలా బాగుంటుంది. కొబ్బరి కూరని నలుపు రాకుండా కోరుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. రండి ఒకసారి చేసేద్దాం. ఒక గ్లాసు బియ్యము ఫస్ట్ కడుక్కొద్దాం. ఒక గ్లాసు బియ్యంతో చేసే కొబ్బరి అన్నానికి ముప్పావు గ్లాసు కొబ్బరి పాలు, మిగతావి నీళ్లు పోద్దాం. నిండుగా రెండొద్దు, 1.75, 1.5 పోసుకోండి. మీడియం ఫ్లేమ్ పెట్టి 2 విజిల్స్ రానిద్దాం. చూద్దాము. గట్టి పెట్టకుండానమ్మా ఒకసారి ఇట్ట ఎగరేయొచ్చు, పక్కకు పెట్టేసుకుందాం. ఎక్కువ నూనె వేయొద్దు, ఒక్క గరిటె నూనె మాత్రమే వేద్దాం. మొదట వేరుశనగపప్పు వేసేద్దాం. సగం వేగే వరకు వేయించుదాము. మినపప్పు, శనగపప్పు ఒకసారి తిప్పండి. ఒక ఎండుమిరపకాయ వేసి తిప్పుదాం. జీడిపప్పు ఇంకొకసారి తిప్పుదాం. సన్న మంట మీద అలా వేగితేనే టేస్ట్ బాగుంటుందమ్మా ఈ కొబ్బరి అన్నానికి. అందుకని ఇలా నిదానంగా వేయించుకుందాం. ఇలా వేగేటప్పుడే పచ్చిమిరపకాయలు కూడా వేసేయండి. కొంచెం అన్నం కదమ్మా, అందుకని 2 పచ్చిమిరపకాయలు చీలికలు కోసి వేసా. కరివేపాకు కూడా వేసేయండి. లాస్ట్లో ఆవాలు వేసేయండి. ఇంకొకసారి తిప్పేయండి. తురుముకున్న కొబ్బరి ఎక్కువ తిప్పొద్దు, ఒక్కసారి అలా తిప్పేసి వేడి చూపిస్తున్నాయి. ఎక్కువ తిప్పితే గనక కొబ్బరి నూనె వాసన వస్తుంది. కొబ్బరి పాలు నీళ్లు వేసి అన్నం వండాం కదమ్మా, అన్నాన్ని వేసేయండి. 2 గరిటెలు తీసుకోండి, తిప్పేయండి. ఇలా వేగుతూ ఉన్నప్పుడే అన్నానికి సరిపడా ఉప్పు వేసేయండి. ఒకసారి తిప్పేద్దాం. ఈజీగా అయిపోతుంది ఈ కొబ్బరి అన్నం కూడా. ఒక ఫ్లేవర్డ్ రైస్ లాగా పెట్టేయచ్చు అమ్మా పిల్లలకి. టేస్ట్ చూసుకోండి అమ్మా. లాస్ట్లో కమ్మదనం కోసం ఒక్క స్పూను నెయ్యి వేసి తిప్పేసేయండి. ఇలా ఒకసారి తిప్పేసుకొని కమ్మగా కొబ్బరి అన్నం రెడీ. నాన్ వెజ్ అయితే మటన్ పులుసు, చికెన్ పులుసు, అలాగే వెజిటేరియన్స్కి బంగాళదుంపల కుర్మా కానీ పన్నీర్ కుర్మాలో కానీ ఈ కొబ్బరి అన్నం చేసుకొని తినండి, అద్భుతంగా ఉంటుంది.